మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము జూలై రెండు వేల ఇరవై నాలుగు నెలకు సంబంధించినటువంటి రన్నింగ్ ఆసరా పెన్షన్ల బడ్జెట్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. రన్నింగ్ అంటే ఇప్పటికే తీసుకుంటున్నటువంటి వారికి పెన్షన్లను రిలీజ్ చేయడం అనేది జరిగింది, కొత్త వారికి కాదు. అదేవిధంగా కొన్ని ఫేక్ ఛానల్స్ ప్రచారం చేస్తున్నట్టుగా ఇక్కడ వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళల, గీత కార్మికుల, చేనేత కార్మికుల పెన్షన్లు నాలుగు వేల రూపాయలకు పెరగలేదు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ కూడా ఆరు వేల రూపాయలకు పెరగలేదు. మునుపు మాదిరిగానే ఇక్కడ వృద్ధుల, వితంతువుల పెన్షన్ను రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగుల పెన్షన్ను నాలుగు వేల పదహారు రూపాయలు జూలై నెలలో ఇవ్వడం అనేది జరుగుతుంది. పెన్షన్ ఒకవేళ పెంచినట్లయితే ఆ విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ జూలై రెండు వేల ఇరవై నాలుగు పెన్షన్ను ప్రభుత్వం నిన్న రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ పెన్షన్లను ఈ రోజు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ వరకు పంపిణీ చేయబడుతుంది అని చెప్పేసి వివిధ జిల్లాల డిఆర్డిఓలు ప్రకటనల ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ పోస్టల్ ద్వారా పెన్షన్లు తీసుకునేవారు ఈరోజే వెళ్ళి మీరు మీ పెన్షన్ను క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇక మనకు బ్యాంకుల ద్వారా ఈ పెన్షన్లు తీసుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో అన్ని జిల్లాల్లో ఈరోజే బ్యాంకులలో డిపాజిట్ అవుతుంది అని ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే గత నెలను మనం పరిశీలించినట్లయితే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు జిల్లాల వారీగా అంటే నాలుగైదు రోజుల తేడాతోటి ఐదారు జిల్లాల్లో, మరొక నాలుగైదు రోజుల తేడాతోని మరొక ఐదు జిల్లాల్లో ఇక్కడ నిధుల లభ్యతను బట్టి ప్రభుత్వం బ్యాంకులలో జమ చేయడం అనేది జరిగింది. కాబట్టి బ్యాంకులలో పెన్షన్ తీసుకునేవారు ఇది గమనించగలరు. వెళ్ళి మీ స్టేటస్ను చెక్ చేసుకోండి. పడినట్లయితే మీరు పెన్షన్ను విత్డ్రా చేసుకోండి, లే విత్డ్రా చేసుకోండి. లేనట్లయితే ఒక రెండు మూడు రోజుల్లోగా మీకు కూడా ఈ పెన్షన్ మీ బ్యాంకులో జమ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చూసి వెళ్ళిపోకండి, ఖచ్చితంగా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.